ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకాతిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని బొబ్బిలి ఎమ్మెల్యే ఆర్ఎస్వి కేకే రంగారావు సోమవారం ఉదయం సందర్శించారు. ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ అర్చకులు, అధికారులు దేవాలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ముందుగా ఆయన ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణలు నిర్వహించారు. అనంతరం శ్రీవారి బంగారు వాకిలి గుండా లోనికి వెళ్లి స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. ఆ తర్వాత ఆలయ ముఖమండపంలో ఆయన అర్చకులు స్వామివారి శేషవస్త్రాన్ని కప్పి వేద ఆశీర్వచనాన్ని అందజేశారు. అనంతరం ఆలయ ఏఈఓ మెట్టపల్లి దుర్గారావు ఆయనకి స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాలను అందజేశారు.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచార్యకీర్తిం ప్రజాం దదుః భాగధేయేన ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణామోర్ధాపరమేష్టే సువచ్చాः సమానానాముత్తమశ్లోకో అస్తు.
ఓకే.